ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, Bhakthi Margaనికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎవరైతే జనవరి నెలలో తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలనుకుంటున్నారో మీరందరూ కూడా ముందుగానే స్వామివారి యొక్క దర్శన టికెట్లు 3 నెలలు ముందుగా బుక్ చేసుకోవడానికి TTD దేవస్థానం వారు అయితే అవకాశం ఇవ్వడం జరిగిందండి. అది కూడా ఈ రోజు నుండి అక్టోబర్ 19వ తారీఖు నుండి అక్టోబర్ 21వ తారీఖు వరకు కూడా స్వామివారి యొక్క ఆతిథ్య ఎలక్ట్రానిక్ డిప్ పద్ధతిలో అంటే లాటరీ పద్ధతిలో స్వామివారి యొక్క మొదటి గడప దర్శన టికెట్లు అయితే రిలీజ్ చేయడం జరుగుతుందండి. దీనికోసం ప్రతి శ్రీవారి భక్తులు కూడా ముందుగా తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇలాగ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఇవాళ అంటే 19వ తారీఖున అక్టోబర్ నెల ఉదయం 10 గంటల నుండి 21వ తారీఖున అక్టోబర్ నెల ఉదయం 10 గంటల వరకు కూడా అంటే సుమారుగా 2 డేస్ వరకు కూడా TTD దేవస్థానం వారు ఈ లక్కీ డిప్లో పాల్గొనడానికి శ్రీవారి భక్తులందరికీ కూడా అవకాశం ఇవ్వడం జరిగిందండి. ఇందులో ప్రధానంగా మనకి 5 రకాల సేవలు అయితే అందుబాటులో ఉంటాయి. 1 సుప్రభాత సేవ, 2 తోమాల సేవ, 3 అర్చన సేవ, 4 అష్టదళ పాదపద్మారాధన సేవ, 5 అంగ ప్రదక్షిణ. వీటిని లాటరీ పద్ధతిలో శ్రీవారి భక్తులు అయితే ఎంపిక చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి రిజల్ట్ అన్నది మనకి 21వ తారీఖున మధ్యాహ్నం 12 తర్వాత రావడం జరుగుతుందండి. మీకు వచ్చినటువంటి సేవ తగ్గటువంటి అమౌంట్ కట్టడానికి 2 డేస్ వరకు కూడా TTD దేవస్థానం వారు అయితే అవకాశం ఇవ్వడం జరుగుతుంది. అది కూడా అక్టోబర్ 21వ తారీఖున మధ్యాహ్నం 12 గంటల నుండి అక్టోబర్ 23వ తారీఖున మధ్యాహ్నం 12 లోపు మీకు వచ్చినటువంటి సేవ తగ్గ అమౌంట్ ఎవరైతే ఆన్లైన్లో కట్టారో వీళ్ళు మాత్రమే పూర్తిగా ఈ స్వామివారికి ఈ ఆర్జిత సేవలో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. సుప్రభాత సేవ టికెట్ కాస్ట్ 120 రూపాయలు, తోముల సేవ టికెట్ కాస్ట్ 220 రూపాయలు, అర్చన సేవ టికెట్ కాస్ట్ 220 రూపాయలు, అష్టదళ పద్మారాధన సేవ టికెట్ కాస్ట్ 1250 రూపాయలు. అదేవిధంగా అంగప్రదక్షిణ పూర్తిగా ఫ్రీ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని ఈ స్వామివారికి ఈ ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్లో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకి జనవరి నెలకు సంబంధించిన బట్టి స్వామివారికి ఆతిథ్యంలో భాగంగా మనకి ఈ నెల అంటే అక్టోబర్ నెల 23వ తారీఖున ఉదయం 10 గంటలకి స్వామివారి యొక్క ఆతిథ్యాలు అయితే రిలీజ్ అవ్వడం జరుగుతుందండి. ఇందులో ప్రధానంగా మనకి 4 రకాల స్వామివారి యొక్క ఆతిథ్యాలు అందుబాటులో ఉంటాయి. 1 కళ్యాణం, 2 ఉంజలి సేవ, 3 సహస్ర దీపాలంకరణ, 4 ఆర్జిత బ్రహ్మోత్సవం. ఈ సేవలు మనం డైరెక్ట్గా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. వీటిని మనం 500 రూపాయల దర్శన టికెట్గా కూడా పిలుస్తూ ఉంటాం. ఇది TTDకి సంబంధించిన అఫీషియల్ యాప్ ద్వారా కానీ లేదా TTD దేవస్థానానికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ద్వారా కానీ బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకి అఫీషియల్ వెబ్సైట్ వచ్చి ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీకు మొబైల్ నెంబర్తో లాగిన్ అవి ఈ స్వామివారికి ఈ ఆతిథ్యాలు అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీకు దర్శనం అయితే జజ విజయల దగ్గర నుండి మాత్రమే మీకు కల్పించడం జరుగుతుందండి. తిరుమల కొండపై జరుగుతున్న ఈ 4 రకాల ఆతిథ్యాలు పాల్గొన్న తర్వాత మిమ్మల్ని అయితే శుభదం ఎంట్రీ ద్వారా శ్రీవారిని దర్శించుకోవడానికి అయితే పంపించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఇందులో కళ్యాణ టికెట్ అంటే భార్యాభర్తలు ఇద్దరు పాల్గొనాలండి. టికెట్ కాస్ట్ 1000 రూపాయలు ఉంటుంది. అదేవిధంగా ఉంజలి సేవ కానీ, సహస్ర దీపాలంకరణ సేవ కానీ, ఆర్జిత బ్రహ్మోత్సవం కానీ మనకి 500 రూపాయలు చొప్పున ఉంటుంది. కాబట్టి వీటిని 500 రూపాయల దర్శన టికెట్గా కూడా పిలుస్తూ ఉంటారు. ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద మ్యాక్సిమం ఇద్దరు వరకు పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. సింగిల్గా వస్తే సింగిల్గా కూడా మీరు ఈ స్వామివారి యొక్క ఈ 4 రకాల ఆర్జిత సేవలు అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకి అదే రోజున అంటే అక్టోబర్ నెల 23వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకి సేమ్ జనవరి నెలకు సంబంధించిన స్వామివారి యొక్క దర్శన టికెట్ల భాగంగా వర్చువల్ సేవ టికెట్లు అయితే రిలీజ్ అవ్వడం జరుగుతుందండి. వీటిని మనం 500 రూపాయల దర్శన టికెట్ గాను లేదా ఆన్లైన్ సేవ దర్శన టికెట్గా కూడా వీటిని పిలుస్తూ ఉంటాం. ఇందులో కూడా మనకి ఈ 4 రకాల ఆర్జిత సేవలు అందుబాటులో ఉంటాయి ఈ వర్చువల్ సేవలో. అది కూడా మనకి కళ్యాణం, ఉంజలి సేవ, సహస్ర దీపాలంకరణ, ఆర్జిత బ్రహ్మోత్సవం. కాకపోతే మన ఇంటి దగ్గర కూర్చుని సేవ చూసిన తర్వాత మాత్రమే మనం తిరుమల కొండపైన శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకా చెప్పాలంటే ఇది కేవలం దర్శన టికెట్ మాత్రమే. అంటే స్వామివారి యొక్క ఈ సేవల్లో మనం ప్రత్యక్షంగా పాల్గొనడానికి అవకాశం ఉండదు. కానీ పరోక్షంగా మనం ఇంటి దగ్గర కూర్చుని మీరు ఏ సేవ అయితే బుక్ చేసుకున్నారో ఆ సేవను చూసిన తర్వాత శ్రీవారి యొక్క సేవలో తరించడానికి మీరు అవకాశం ఉంటుంది. కాబట్టి వీటిని 500 రూపాయల దర్శన టికెట్గా కూడా పిలుస్తూ ఉంటారు. ఇది కూడా మనకి TTDకి సంబంధించిన అఫీషియల్ యాప్ ద్వారా కానీ లేదా TTD దేవస్థానానికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ద్వారా కానీ మీరు ఈ సేవలను అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మనకి అఫీషియల్ వెబ్సైట్ వచ్చి ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీకు మొబైల్ నెంబర్తో లాగిన్ అవి ఈ వర్చువల్ సేవ టికెట్లు అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, వర్చువల్ సేవ టికెట్ ఎవరైతే బుక్ చేసుకుంటున్నారో ఇందులో 2 స్టెప్లు ఉంటాయి. ఒకటి వర్చువల్ సేవ డేట్ బుక్ చేసుకోవడం ఒకటైతే, సెకండ్ క్యాలెండర్లో వర్చువల్ సేవ దర్శన టికెట్ బుక్ చేసుకోవడం రెండో స్టెప్ అండి. మీరు జాగ్రత్తగా బుక్ చేసుకుని శ్రీవారి యొక్క దర్శనానికి వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకి 24వ తారీఖున ఉదయం 11 గంటలకి శ్రీవారికి సంబంధించిన స్వామివారి యొక్క దర్శన టికెట్లు అయితే రిలీజ్ అవ్వడం జరుగుతుందండి. శ్రీవాణి అంటే శ్రీ వెంకటేశ్వర ఆలయ నిర్మాణ ట్రస్ట్. దీనికి ఎవరైతే 10,000 రూపాయలు డొనేషన్ చేశారో వీళ్ళు ఎంకరేజ్ చేసేటువంటి ఉద్దేశంతో 500 రూపాయలు VIP break దర్శనం కూడా ఈ శ్రీవారి భక్తులు కల్పించడం జరుగుతుంది. వీళ్ళకి మొదటి గడప దర్శనం ఉంటుందండి. టికెట్ ఈచ్ పర్సన్ మొత్తం 10,500 రూపాయలు అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జీవితంలో ఒక్కసారైనా స్వామివారిని దగ్గరగా వెళ్ళి చూడాలి అనుకున్న వాళ్ళకైతే ఇది ఒక మంచి అవకాశం అండి. ఇది VIP దర్శన టికెట్ కాబట్టి మీరందరూ కూడా శ్రీవారి యొక్క సేవలో తరించడానికి, శ్రీవారిని దగ్గరికి వెళ్ళి చూడడానికి కూడా అవకాశం ఉంటుంది. మీకు శ్రీవారికి మధ్య దూరం కేవలం 9 అడుగులు మాత్రమే ఉంటుంది. కాబట్టి ఇంచుమించుగా 2 నిమిషాల వరకు కూడా స్వామివారి యొక్క దివ్య మంగళ రూపాన్ని చూడడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా స్వామివారి వద్ద ఉంచిన తీర్థ ప్రసాదాలు కూడా ఈ భక్తులకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అవకాశం ఉన్నవాళ్ళు లేదా చూడాలి అనుకున్న వాళ్ళు కూడా ఈ శ్రీవారికి సంబంధించిన టికెట్లను ముందుగా ఆన్లైన్లో బుక్ చేసుకుని శ్రీవారిని దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా అదే రోజున మనకి అక్టోబర్ నెల 24వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకి సీనియర్ సిటిజన్లు, అదేవిధంగా ఫిజికల్లీ ఛాలెంజ్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళకి కానీ, మెడికల్ కేసెస్ ఉన్నవారికి అంటే వృద్ధులకి, దివ్యాంగులకి, దీర్ఘకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి శ్రీవారి భక్తులు కూడా మనకి జనవరి నెలకు సంబంధించినటువంటి స్వామివారి యొక్క దర్శన టికెట్లో భాగంగా మనం ముందుగానే ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. సీనియర్ సిటిజన్ అంటే మీకు వయసు 60 సంవత్సరాలు దాటి ఉండాలి. మీకు కూడా మీకు జీవిత భాగస్వామిని కూడా తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. వాళ్ళ వయసు కూడా 50 సంవత్సరాలు దాటి ఉండాలి. అదేవిధంగా మెడికల్ కేసెస్ ఉన్నవారైతే మీ యొక్క మెడికల్ సర్టిఫికేట్ని అప్లోడ్ చేసి మీరు కూడా మీ యొక్క జీవిత భాగస్వామిని కూడా తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా ఫిజికల్లీ ఛాలెంజ్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో మీరు కూడా మీ యొక్క మెడికల్ సర్టిఫికేట్ని అప్లోడ్ చేసి మీరు కూడా మీ యొక్క జీవిత భాగస్వామితోటి తిరుమల శ్రీవారిని దర్శించుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. మీకు 12 సంవత్సరాల లోపల పిల్లలు ఉన్నా కూడా వాళ్ళని కూడా తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటు మనకి ఈ టికెట్లు పూర్తిగా ఫ్రీ అండి, ఒక్క రూపాయి కూడా కట్టనవసరం లేదు. అదేవిధంగా మనకి జనవరి నెల సంవత్సరం బట్టి స్వామివారి యొక్క దర్శన టికెట్లు భాగంగా రేపు అంటే అక్టోబర్ నెల 25వ తారీఖున ఉదయం 10 గంటలకి 300 రూపాయల స్పెషల్ దర్శన టికెట్ అయితే రిలీజ్ అవ్వడం జరుగుతుందండి. వీటిలో మనం 300 రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్గా కూడా పిలుస్తూ ఉంటాం. ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద మ్యాక్సిమం ఒక 6 మెంబర్స్ వరకు కూడా ఈ స్వామివారి యొక్క 300 రూపాయల దర్శన టికెట్ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈచ్ వర్షం 300 రూపాయలు అండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అవకాశం ఉన్న వాళ్ళు ముందుగానే జనవరి నెల సంవత్సరం బట్టి కోటలో భాగంగా మనకి 300 రూపాయల స్పెషల్ దర్శన టికెట్ అయితే ఆన్లైన్లో బుక్ చేసుకుని శ్రీవారి యొక్క సేవలో తరించడానికి అవకాశం ఉంటుంది. మీకు అదే రోజున అంటే అక్టోబర్ నెల 25వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకి తిరుపతిలోను అదేవిధంగా తిరుమల కొండపైన ఉండడానికి కావాల్సినటువంటి అకామిడేషన్ కూడా TTD దేవస్థానం వారు జనవరి నెల సంవత్సరం బట్టి కోటల భాగంగా ఆన్లైన్లో రిలీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే స్వామివారి యొక్క దర్శన టికెట్లు ఆన్లైన్లో బుక్ చేసుకున్నారో మీరు మాత్రమే స్వామివారి యొక్క అకామిడేషన్ కూడా మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మీకు ఏసీ అదేవిధంగా నాన్ ఏసీ కూడా మీకు ఆన్లైన్లో అందుబాటులో ఉంటుంది. ఆన్లైన్లో రిలీజ్ చేసేటువంటి అకామిడేషన్ వచ్చి మనకు 100 రూపాయల రూము, 1000 రూపాయల రూము, 1500 వరకు కూడా మీకు ఆన్లైన్లో అందుబాటులో ఉంటుంది. ఒకవేళ రూమ్ కనుక దొరకకపోయినా సరే మీరు ఎటువంటి ఇబ్బంది పడకుండా నేరుగా తిరుమల కొండపైకి వెళ్ళిన తర్వాత సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఆఫ్లైన్లో అయితే అకామిడేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అక్కడ 50 రూపాయల రూము, 100 రూపాయల రూము, 1000 రూపాయల వరకు కూడా ఆఫ్లైన్లో ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాలన్నీ వినియోగించుకుని శ్రీవారి యొక్క సేవలు తరించండి. అదేవిధంగా నవంబర్ నెల సంవత్సరం బట్టి స్వామివారి యొక్క దర్శన టికెట్లు భాగంగా మనకి రేపు అక్టోబర్ నెల 27వ తారీఖున ఉదయం 10 గంటలకి శ్రీనివాస దివ్యానుగ్రహ విశిష్ట హోమ టికెట్లు అయితే రిలీజ్ అవ్వడం జరుగుతుందండి. ఇది మనకి TTD సంస్థ అఫీషియల్ యాప్ ద్వారా కానీ లేదా TTD సంస్థ అఫీషియల్ వెబ్సైట్ ద్వారా కానీ ఈ స్వామివారి యొక్క శ్రీనివాస దివ్యానుగ్రహ విశిష్ట హోమ టికెట్లు అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఈ టికెట్ కాస్ట్ మనకు 1600 రూపాయలు ఉంటుంది. ఇద్దరు సభ్యులు అయితే పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. మీరు కింద తిరుపతిలో జరుగుతున్నటువంటి ఈ హోమంలో పాల్గొన్న తర్వాత మీరు 300 రూపాయల స్పెషల్ దర్శనం ద్వారా శ్రీవారిని అయితే మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాలన్నీ వినియోగించుకుని ఎవరైతే నవంబర్ నెలలో తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలనుకుంటున్నారో మీకు ఇది ఒక మంచి అవకాశం. కాబట్టి ముందుగానే మీరు రేపు అక్టోబర్ నెల 27వ తారీఖున స్వామివారికి దర్శన టికెట్ బుక్ చేసుకుని శ్రీవారి యొక్క సేవలో తరించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయం తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.